హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి వెహికల్ డెలివరీ ఇస్తామండి. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను R X Z eight seater vehicle, own plate, T S vehicle, Telangana vehicle. అన్నవాళ్ళు వచ్చేసి మన గద్వాల్ జిల్లా మంత్రాలయం దగ్గర, అంతే కదా అన్న? మంత్రాలయంకు ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి అన్నవాళ్ళు మన యూట్యూబ్ ఛానల్లో చూసి వచ్చి అడ్వాన్స్ ఇచ్చారు. అన్నవాళ్ళు లోన్ చేయించుకుంటామని చెప్పానంటే లోన్ కూడా చేయించి ఈరోజు అన్న వాళ్ళకు డెలివరీ ఇస్తున్నాము. మా దగ్గర ఇట్లుంటుంది సార్. మేము ఏదున్నా కూడా తెలంగాణలో, అంటే నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను కదా, తెలంగాణలో ఎక్కడున్నా కూడా మీ సివిల్ బరాబర్ ఉంటే లోన్ చేయిస్తామని చెప్పని చెప్తా కదా. అందుకే ఇది నిదర్శనము. మేము ఎక్కడున్నా మీరు ఎంత అది ఉన్నా కూడా చేయించినా లేదా లోను లోన్ చేయించి ఈరోజు వెహికల్ మాత్రం డెలివరీ తీసుకొని పోతారు. అందుకని చెప్పని మనకు అందరికీ తెలవాలని చెప్పని వీడియో చేస్తున్నామండి. వాళ్ళది ఎక్కడా దగ్గర దగ్గర ఎన్ని వందల కిలోమీటర్లు, మనకు నాలుగు వందల కిలోమీటర్లు, నాలుగు వందల కిలోమీటర్ల నుంచి వచ్చారు. నాలుగు వందల కిలోమీటర్ల నుంచి వచ్చి మనల్ని నమ్ముకొని, వాళ్ళకి లేవు హైదరాబాద్లో అక్కడ ఇక్కడ యూట్యూబ్ ఛానళ్ళు, మనల్ని నమ్ముకొని ఇక్కడ దాకా వచ్చారు. మనం కూడా అట్నే వాళ్ళకి సర్వీస్ ఇచ్చినాము, వాళ్ళకు మంచిగా చూసుకొని ఈరోజు లోన్ చేయించినాం. లోన్ కూడా మనకు డబ్బులు కూడా ఇంకా మొత్తం అది రాలేదు. అయినా కూడా మేము వెహికల్ అన్నది డెలివరీ ఇస్తున్నాము. అన్న వాళ్ళ నమ్మకంతో మనం డెలివరీ అన్నది ఇస్తున్నాము. ఈరోజు వెహికల్ డెలివరీ తీసుకొని పోతారు. అందుకని చెప్పని ఒకసారి వెహికల్ చూసుకోవచ్చు. ఒకసారి చూపించదు వెహికల్. ఇంకో అయ్యా ఐఫోను వెహికల్ వచ్చేసి ఈరోజు డెలివరీ ఇస్తున్నాము. అందుకని చెప్పని అరే విజయ్ ఇద్దా అన్నకు వచ్చేసి ఈరోజు వెహికల్ మాత్రం డెలివరీ ఇస్తామండి. వెహికల్ వచ్చేసి ఈరోజు మన వచ్చేసి తీసుకొని పోతారు. టీఎస్ వెహికల్, తెలంగాణ వెహికల్, వాళ్ళకు లోన్ చేయించి వెహికల్ ఇస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు అండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. అన్న రాజేష్ అన్న కదా, రాజేష్ అన్న ఈరోజు వెహికల్ తీసుకొని పోతాడు. క్షేమంగా పోయి లాభంగా రావాలని చెప్పని వెహికల్ మాత్రం హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. మరి మళ్ళా మీ వాళ్ళకి చెప్పి మాకు గిరాకీలు రప్పించు, అంత దూరం చేసినాం కాబట్టి.
ఇంకోటి నెక్స్ట్ ఉంది కదా బండి, మహేంద్ర బండి.
ఉందా ఉందా మూడు తారీఖు ఉన్నదా మహేంద్ర బండి?
మూడు తారీఖు మహేంద్ర బండి ఉందిగా.
మరి మంచిగా మా పండుగ వెళ్తే వచ్చుడేనా మళ్ళా?
పండగ వెళ్తేనే పండగ వెళ్తేనే చూడే.
ఓకే అట్లా సరే. ఈ మీ మనకి ఒకరు ఒకవేళ మన సర్వీస్ మంచిగా ఉంటే మళ్ళీ ఇంకో వాళ్ళని తీసుకొచ్చడానికి ఎవరికైనా అది కూడా అది ఉంటుంది. మనం ఇయ్యపోయే వాడిని తిట్టుకుంటారు అది పోయిన తర్వాత, అంతే కదా. ఈరోజు మాత్రం అన్న వాళ్ళు క్షేమంగా పోయి లాభంగా రావాలని కోరుకుంటూ కంగ్రాచులేషన్. ఓకేనా, రైట్.